ఏంటి బావా ఈ కొత్త మందు సెటప్?
మూడు బాగాలేనప్పుడు కూర్చుని ఎంత మందు తాగినా కిక్కెక్కటం లేదురా, అందుకే నడుస్తూ తాగుతున్నా.
ఓహో అలాగా, ఇదేదో బాగానే ఉందే. అవును బావా, నన్ను అర్జెంటుగా రమ్మన్నావు, ఏంటి విషయం?
అమ్మాయి, ఆ ట్రే విడికిచ్చి నువ్వు వెళ్ళిపో.
బావా
చెప్పాను కదరా మూడు బాగాలేదని.
సర్లే, ఇంతకీ నన్ను ఎందుకు పిలిచావు?
నాకు మీ హీరోయిన్ నక్షత్ర కావాలి.
ఈ అమ్మాయితో మందు సెటప్ పెట్టినప్పుడు అనుకున్నాను ఈ మధ్య నీ బుద్ధి మారిపోయిందని. నక్షత్రం అలాంటిది కాదు బావా.
నాకు కావాల్సింది పక్కలోకి కాదురా, పూజలోకి.
పూజలోకా? అర్థం కాలేదు బావా.
అర్థమయ్యేలా చెప్తాను, ముందు మీ దయే కదా స్వామి.
<laughs> ఓట్ల కోసం మాటలు నేర్చి ఆ మాటల గారడీతో నన్ను బురిడీ కొట్టిద్దాం అనుకుంటున్నావా?
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, మిమ్మల్ని బురిడీ కొట్టించేంత వాణ్ణా స్వామి? ఉల్లిపాయలు ఉల్లిపాయలు అని తోపుడు బండి మీద బజార్లన్నీ తిరుగుతూ అమ్ముకునే నన్ను ఏవేవో పూజలు చేసి క్యాబినెట్ మినిస్టర్ని చేశారు. ఇదంతా మీ చలవే కదా స్వామి.
నన్ను మోసింది చాలు, నువ్వేం మోసుకొచ్చావో చెప్పు.
<laughs> ఏమి లేదు స్వామి, నేను చచ్చేలోపు ఒక్కసారి సీఎం సీట్లో కూర్చోవాలని ఉంది. నా మనసులోని చిరకాల కోరిక మీకు నివేదించాను. దానికి నేనేం చేయాలో చెప్పండి స్వామి.
పుష్యమి నక్షత్రం శుక్రవారం నాడు సూర్యోదయానికి ముందు పుట్టిన పెళ్లి కాని ఆడపిల్లని తీసుకొచ్చి ఆదివారం అమావాస్య రోజున అమ్మవారికి నగ్న బలి ఇచ్చి ఆ రక్తంతో తల్లికి అభిషేకం చేస్తే నువ్వు ముఖ్యమంత్రివి కావడం ఖాయంరా.
అప్పటి నుంచి ఆ జాతకంలో పుట్టిన అమ్మాయి కోసం వెతుకుతూనే ఉన్నాను. ఇన్నాళ్లకు నా అదృష్టం కలిసొచ్చి ఆ జాతకంలో పుట్టిన అమ్మాయి దొరికింది.
కానీ అమ్మాయిని ఒప్పించటం ఎలా బావా?
నాకు తెలిసి బుద్ధున్న ఏ అమ్మాయి ఈ పనికి ఒప్పుకోదు. నువ్వు దాన్ని భయపెడతావో బతిమాలతావో నాకు తెలీదు. నాకు ఆ అమ్మాయి కావాలి.
మా బావ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఏ పనైనా చేస్తాను. నువ్వు టెన్షన్ పడకు బావా, ఎలాగైనా అమ్మాయిని తీసుకొచ్చి అప్పగించే బాధ్యత నాది.
ఏంటి సార్ మీరు అనేది?
రెండు.
ఏంటి సార్ మీ కంటికి నేను ఎలా కనబడుతున్నాను?
మొత్తం ఐదు.
మీరు చెప్పిన దాంట్లో నిజం సార్. కానీ ఐదు లక్షలు కాసుపడి నన్ను నమ్ముకుని వచ్చిన నా మేనగోడలకి ద్రోహం చేయడానికి నా మనసు ఒప్పుకోవట్లేదు సార్.